వాళ్ళ రాజేందర్ కానిస్టేబుల్ అయిన అందరినీ కూడా అందరినీ కూడా పేరు పేరున కూడా అభినందిస్తున్నాను. దీని అంతటినీ కూడా కారణం ఏమిటి అంటే
కబ్జాలకు కాదేది అన్నాహం అన్నట్లుగా కబ్జారాయిలు యథేచ్ఛగా రాజ్యం ఏలుతున్నారు. ఖాళీ స్థలం కనబడితే చాలు చదును చేస్తున్నారు. బహిరంగంగా భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. అయినా అధికారుల్లో చలనం కనబడటం లేదంటే దీని వెనుక ఎంత పెద్ద ఒత్తిడి ఉంటే ఇట్టే అర్థమవుతుంది. ప్రభుత్వ స్థలాలు ఎక్కడ ఉన్నా కబ్జా రాయిలకు పండగే, ఎవరు అడ్డు చెప్పరన్న ధీమా. అందుకే సింగరేణి ఏరియా ఆసుపత్రి ఎదురుగా ఉన్న భూములను యథేచ్ఛగా గుట్టలుగా ఉన్న ప్రాంతాన్ని మైదానంగా మార్చిన ఘనత కబ్జా రాయిలదే. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ప్రభుత్వ భూముల కబ్జాపై V one T V special story. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రభుత్వ భూములను పట్టణ ప్రాంతంలో ఎక్కడ ఉన్నా కూడా పాగా వేస్తూ అమ్ముకొని కోట్లు దండుకుంటున్నారు. మున్సిపల్ అధికారులు మరియు రెవెన్యూ అధికారులు మాత్రం ఇవేవి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయానికి కేటాయించిన స్థలాన్ని సైతం వదలడం లేదంటే స్థిరాస్తి వ్యాపారం ఏ విధంగా విస్తరిస్తుందో తెలుస్తుంది. భూములను ఆక్రమించడం అడ్డొస్తే నయానో భయానో లొంగదీసుకోవడం, వినకుంటే బెదిరింపులకు పాల్పడడం, ఇవన్నీ మామూలుగా జరుగుతున్న తంతు.
వాడబడు.
అరే ఇంకా మీ వాళ్ళే ఇంటి వాళ్ళు
మావాడంటే మళ్ళీ అమ్మడా
ఆ, లేడా? ఆ?
లేడు.
పైసలు ఇవ్వాలి.
ఇటుక పని చేయాలి. నీ ఏడు తెలిసి నీకు దానికి ఆయనకి ఏమున్నది, శంకర్కి ఏమున్నది?
నాకే తెలుసా ఇక్కడ ఏమన్నాడు ఆ రోజు.
కమిషనర్ సార్ చెప్పిండు, కమిషనర్ సార్ చెప్పినా మేము వచ్చినాం. నేనున్నా రాజ్ సార్ ఇద్దరం వచ్చినాం. రాజ్ కుమార్ సార్ ప్రెస్ సార్ మీ పేరేనా?
జయరాజ్.
జయరాజు ఉందా ఇంకో సార్ వచ్చారు, ఇద్దరు వచ్చారు. ఇక మాకు తెలియదు కానీ వాళ్ళు కూడా వచ్చారు. మా సార్ ఏమో బంద్ పెట్టమన్నాడు, బంద్ పెడుతున్నాం. ఇక ఒక మాట అయినరు సార్, నాకు తెలియదు. మా సార్ దగ్గరికి వచ్చి అడుగురు, లేకపోతే సార్ తోటి ఒక మాట చెప్పారు. టీపీఎస్ సారే పంపించారు, టీపీఎస్ సార్ కమిషనర్ సార్.
ఎంతో ప్రతిష్టాత్మకంగా విజ్ఞాన కేంద్రానికి కేటాయించిన స్థలాన్ని అప్పనంగా కబ్జా చేసుకుని కోట్లు సంపాదించుకోవచ్చని కన్నేసి రాత్రికి రాత్రే చదును చేస్తున్నారు. డివిజన్ కేంద్రం పైగా ఒక ఉన్నత అధికారి ఉన్న ప్రాంతంలో ఈ కబ్జాలు జరుగుతున్నా పట్టించుకోవడం లేదంటే ఇక ఈ భూములను ఆ దేవుడే కాపాడాలి. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం గిరిజనులు వెళ్లే రోడ్డుకు ప్రక్కన యాభై ఎకరాల స్థలాన్ని ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య రెండు వేల పదిహేడులో కృషి విజ్ఞాన కేంద్రానికి మంజూరు చేయించి కార్యకలాపాలు కూడా ప్రారంభించారు.
కానీ ఈ కేంద్రానికి ఎలాంటి నిధులు మంజూరు కాకపోవడం చేత పనులు జరగలేదు. ఉన్నతాధికారులకు ప్రతిపాదనలు పంపారు. యాభై ఎకరాలకు హద్దులు కూడా నిర్ణయించారు. ఇక ఇక్కడే మొదలైంది అసలు కథ. గతంలో ఈ భూములను కన్నెత్తైనా చూడని కబ్జాదారులు కృషి విజ్ఞాన కేంద్రానికి కేటాయించారని తెలియగానే ఈ భూములపై కన్నుపడింది. అర్ధబలం అంగబలం ఉన్న కొంతమంది రాజకీయ నాయకులు అండదండాలతో రాత్రికి రాత్రే కేవీకే గేటు తాళాలు పగలగొట్టి లోనికి వెళ్లి ట్రాక్టర్ల ద్వారా చుట్టూరా కందకాలు త్రవ్వి హద్దులు పెట్టుకోవడం ఆక్రమణదారులకు చెల్లింది. ఇంత సాహసం కబ్జాదారులు చేస్తారంటే చోటో మోటో నాయకులు వ్యక్తుల వల్ల ఆక్రమణ జరుగుతున్న పరిణామాలు చెప్పకనే చెబుతున్నాయి.
ఇంకోటి మెయిన్ ఒకటి ఏంటంటే ఫోన్ చేస్తే ఎక్స్పైర్ ఎవరు ఉంటాడు ఇక్కడ.
బ్యాచ్.
సత్యనారాయణ.
ఇది వేరే, ఇది కొత్తది ఇప్పుడు.
కిందనే ఉంటుంది సార్. ఆ బౌండరీ నుంచి వెళ్ళి ఈ పిల్లర్ సార్, ఈ పిల్లర్ నుంచి ఇటు చుట్టూ వెళ్ళిపోయి ఆ అజో ఫెన్సింగ్ కనబడుతుంది కదా సార్, అదంతా అక్కడ రాకెళ్ళిపోతుంది సార్, రోడ్డు కనెక్ట్ అయిపోతుంది.
మీరు ఒక పని చేయాల్సింది, మీరు చేసిన తప్పేంటంటే ఈ పని జరిగేటప్పుడు ఏదైతే ఉందో వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ ఒకటి చేస్తారా?
ఇది నైట్ జరిగింది సార్.
అరే మన విఆర్
మా తాళాలు కూడా పగలగొట్టినారు సార్.
సత్యనారాయణ గారు, నాకు ఈ పని చేసిన బండి కావాలి, ప్రొక్లైనర్.
నేను ఇది చెయ్యలే, వినండి సార్. ఒక్కటి ఇక్కడికి వచ్చి చూసే వరకు మీరు అటు రండి, నా ల్యాండ్
ఇంకా ఉంది చుట్టూ ఉంటుంది సార్.
ఫస్ట్ ఇది చెప్పండి.
ఇక్కడ చూస్తే మీకు అర్థం కాదు సార్. ఇప్పుడు ఆ సార్ చెప్పేది ఎక్కువ అనిపిస్తుంది.
నేను నేను క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. మీరు చేశారా లేదా?
ఓకే, ఏది ఇది నేను చేయలేదు సార్, ఇది సంబంధం లేదు సార్, ఇది నాకు సంబంధం.
ఇది మీకు సంబంధం లేదా? సరే, మీరు ఏమైనా ఉంటే అది ఎట్లా ఛాలెంజ్ చేస్తారో చేసుకోండి, కానీ నేను తీసేస్తాను. రైట్సే ఉండే ఉన్నదాన్ని కాకుండా ఇష్టం వచ్చినట్టు దాదాగిరి చేసుకుంటా మరి ఏంటి చేసింది ఏమంటారు దాన్ని?
దాదాగిరి చేయలేదు
మరి ఏంటి అది చేసింది ఏమంటారు దాన్ని? వాడు చెప్పండి.
కాదు సార్, నేను కాదు కాదు నేను దాదాగిరి ఎట్లా ఎందుకు చేస్తాను?
ఉన్నదానికి రైట్స్ లేవు, అన్ని ఇష్టం వచ్చినట్టు వచ్చుకుంటాడు.
ఓలా
ఇంట్లో ఒకరిని కాదు ఒకరిని ఒకరిని విడిచిపెట్టి ఒకరిని మాట్లాడుకొని నా కోసం మాట్లాడుందని తెచ్చి మాట్లాడు.
వాడబడు
అరే గా మీ వాడే ఇంటి వాళ్ళు
మావాడంటే మళ్ళీ మనోడా
ఆ, లేడా?
లేడే
పైసలు ఇయ్యాలి గా ఇటుక.
ఇటుక పని చేయాలి. నీ ఏడు నీకు ఆయనకి ఆయనకి ఏమున్నది, శంకర్కి ఏమున్నది?
అదే తెలుసా ఇక్కడ ఏమన్నాడు ఆ రోజు.
కమిషనర్ సార్ చెప్పిండు, కమిషనర్ సార్ చెప్పినా మేము వచ్చినాం. నేనున్నా, రాజ్ సార్ ఇద్దరం వచ్చినాం. రాజ్ కుమార్ సార్ ప్రెస్ సార్ మీ పేరేంటి?
జయరాజ్.
జయరాజు ఉందా ఇంకో సార్ వచ్చారు, ఇద్దరు వచ్చారు. ఇక మాకు తెలియదు కానీ వాళ్ళు కూడా వచ్చారు. మా సార్ ఏమో బంద్ పెట్టమన్నాడు, బంద్ పెడుతున్నాం. ఇక ఒక మాట వినరు సార్, నాకు తెలియదు. మా సార్ దగ్గర.
ఎట్టకేలకు అధికార ప్రభుత్వ భూములు ఆక్రమణలకు గురవుతున్నాయని ప్రభుత్వ అధికారులకు సంస్థ అధికారులు ఫిర్యాదు చేయగా యంత్రాంగంలో కదలి వచ్చి రెవెన్యూ అధికారులు స్థలంలో చదును చేస్తున్న పనులను ఆపివేయించారు. దీనిపై అధికారులను వివరణ కోరగా ప్రభుత్వ భూములను ఎవరు కబ్జా చేసినా కఠినమైన చర్యలు తీసుకుంటామని, సదరు సంస్థ భూములను చదును చేసిన వ్యక్తికి సంబంధించిన పత్రాలు చూపించాలని, లేకుంటే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
బెల్లంపల్లి పట్టణంలోని కృషి విజ్ఞాన కేంద్రకు అప్పచెప్పిన గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ అవుతుందని చెప్పి మా నోటీస్కి వచ్చిన వెంటనే మేము పోలీస్ అంతా కూడా ఈరోజు ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. కేవీకే స్టాఫ్ను కూడా అక్కడ అధికారులను పిలుచుకొని వెరిఫై చేస్తే అక్కడ కొంత భూమి కేవీకేకి అప్పచెప్పిన భూమిలో ఎంక్రోచ్ అయినట్టుగా, చదును చేసే ప్రయత్నం చేసినట్టుగా మా నోటీస్కి వచ్చింది. వచ్చిన వెంటనే మేము మా సర్వేయర్ని, మాకు లేరు, డిప్యుటేషన్ సర్వేని పిలిపిస్తున్నాము. ఎల్లుండి మళ్ళీ ఒకసారి సర్వే చేసి ఆ హద్దురాలను నిర్ణయించి వాళ్ళకు కోఆర్డినేట్స్తో సహా అప్పచెప్తామని చెప్పి, తర్వాత వాళ్ళు ఈసారి మంచి ప్రొటెక్షన్ చేసుకోవాలని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎవరైతే ఎంక్రోచ్ చేస్తున్నారని ఉన్నారో వాళ్ళకు ఈ పత్రికాముఖంగా హెచ్చరించేది ఏంటంటే, దయచేసి వాళ్ళకి ఎలాంటి పత్రాలు లేకున్నా మేము ఎట్లా చేసినా నడుస్తుందని అలాంటి ఉద్దేశాలు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వ భూమిని ఆక్రమించడం నేరం. దానిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది, వాటిని ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అందరికీ హెచ్చరించేది ఏంటంటే, అనవసరంగా ఎలాంటి అనుమానం.